వర్జినిటీ కోల్పోయిన అమ్మాయిని లేదా అబ్బాయిని వారు మారు మనసు పొందితే వివాహం చేసుకోవచ్చా? ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఏమో ఉండొచ్చు. చాలామందికి అవసరమైన ప్రశ్నను కూడా భావించి దీన్ని అడగడం జరుగుతుంది. ప్రశ్న అర్థం కాలేదేమో. కన్యత్వాన్ని కోల్పోయిన అమ్మాయిని అబ్బాయిని వివాహం చేసుకోవచ్చా వారు మారు మనసు పొందితే? నెక్స్ట్ దాన్ని ఆనుకునే అన్యజనులు వివాహం చేసుకోవచ్చా, వాళ్ళు కూడా మారుతారు కదా అని. అయితే దీనికి సమాధానంగా మన మధ్యన ఉన్న స్టీఫెన్ జాయ్ గారు దీనికి సమాధానాన్ని చెప్పాలని సమయాన్ని అప్పగిస్తున్నాం.
ప్రేజ్ the lord అండి. తమ్ముడు కరెక్ట్గా మొన్నే అడిగాడు. క్వశ్చన్లో తమ్ముడికి లాజిక్ మిస్ అయింది ఏంటంటే, మారు మనస్సు పడడం అంటేనే తిరిగి జన్మించటం, నూతన పరచబడడం. యేసుక్రీస్తు వాళ్ళ పాపాలను తీసివేసి పరిశుద్ధపరిచి వాళ్ళను నూతన సృష్టిగా చేయడం అన్నమాట. తమ్ముడు అడిగిన తమ్ముడికి ఒక చిన్న పాయింట్ చెప్తాను. బైబిల్లో బండం మీద సర్పము జాడ, ఆకాశంలో పక్షి జాడ, సముద్రంలో ఓడ జాడ, అలాగేనే అమ్మాయి వర్జినో కాదో తెలుసుకునే జాడ నీకు తెలియదు అన్నాడు దేవుడు. పెళ్లి చేసుకునే ముందు అడిగావనుకో నీకు పెళ్ళి కాదు. నాకు వర్జినే కావాలని వెతికావనుకో జీవితాంతం పెళ్ళి కాదు ఇప్పుడున్న లోకంలో. కాబట్టి యేసుక్రీస్తునందు బాప్తిజం పొంది నిజంగా ఎవరైనా మారు మనసు పొందితే బాప్తిజం ద్వారా మనము తిరిగి జన్మించినట్టే. శరీరం అనేది నిష్ప్రయోజనంగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరు ఆలోచించినా దేవుడు మాత్రం పరిశుద్ధంగానే భావిస్తాడు. మారు మనసు పొందిన వారిని, తిరిగి జన్మించిన వారు దేవుని దృష్టికి వాళ్ళు నీతిమంతులుగా ఉంటారు. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఒక సూచన, పెళ్లి చేసుకునే ముందు మాత్రం టెస్ట్ చేయించకు, ఓకేనా? అన్య జనులు వివాహం చేసుకోవచ్చు, చేసుకోకూడదు, మారరు. 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు మారనోళ్ళు నువ్వు పెళ్లి చేసుకున్నాక నిన్ను చూసి మారుతారా? నువ్వు మారిపోతావు వాళ్ళ దగ్గరికి. బైబిల్లో ఫుల్ క్లారిటీ ఏమి ఇచ్చాడంటే, ఇశ్రాయేలుకు కూడా మోయాబీయులతో, అమ్మోరీయులతో, యెబూసీయులతో ఎవరితో వివాహం చేసుకోవద్దన్నాడు. మరి రూతు గారు మారారు కదా అనుకుంటే ఆమె రూతు గారు కాబట్టి మారారు.
మీ ఆవిడ రూతు కాకపోతే రోత అవుతుంది నీ జీవితం అంతా. అస్సలు మారరు. మారుతారు అనుకునేవు, నువ్వు మారుతావు. తాగుబోతులాగా, మనశ్శాంతి లేక హిమాలయాల పిచ్చోళ్ళలాగా మారిపోతావు. సొలొమోను చూశారు కదా, అంత మహాజ్ఞాని. భార్యలైన మనసును మార్చేస్తారంట. నిజంగా భార్యలో మహానుభావులు మనసులు మార్చేస్తారండో, ఈ జాగ్రత్త.
Thank you అన్న, చాలా తక్కువ సమయంలో చాలా చక్కని వివరణ. ఇంకేమైనా డౌట్ ఉన్నదా అన్యజనులు వివాహం చేసుకోవచ్చని? ఒకవేళ మీకు ఈ డౌట్ ఉంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా సీరియస్గా వినండి. ఎందుకంటే ఇది మా మధ్య జరిగిందే కాబట్టి. ఒక అమ్మాయి ఉంది, ఏరియా తుని, చాలా బాగా చదువుద్ది. చాలాసార్లు మెసేజ్లో చెప్పాను, ఇంత బాగా చదువుతున్న అమ్మాయి సెమినార్ కూడా వచ్చినట్టు నాకు గుర్తు. వచ్చే అమ్మాయి బైబిల్ కూడా చదివేది. ఇంత చక్కగా చదివే అమ్మాయి స్కూల్ ఫస్ట్. ఏమన్నా తలకు మాసిన లవ్ చేసింది. ఆ లవ్ చేసిన తర్వాత వాళ్ళ నాన్నగారికి తెలిసి తల్లిని కూతుర్ని బయటకు నెట్టేశారు. బైబిల్ బాగా చదువుద్ది, అంత బాగా చదువుద్ది, జ్ఞానవంతురాలు. బయటకు నెట్టేస్తే రాజమండ్రి గోదావరి గట్టు మీద నిలబడి జేమ్సానికి మాకు ఫోన్ చేస్తే అర్జెంటుగా వెళ్తే అక్కడి నుంచి కనబడలేదు వాళ్ళు. దూకేశారు అనుకుని భయపడితే మొత్తం అంతా ఎదిగితే శ్రీకాంత్ అన్నయ్య జేమ్స్ అనే రైల్వే స్టేషన్లో వాళ్ళు నిలబడి ఉంటే కనబడ్డారు వాళ్ళు, తల్లి కూతురు. అక్కను చూడగానే గుర్తుపట్టగలం మేము, కొంచెం పర్సనాలిటీ పెద్దది అక్కది. వెంటనే గుర్తుపట్టి వెళ్ళిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి చాలా కౌన్సిలింగ్ ఇచ్చి, ఎందుకమ్మా నీకు అన్యులతో వివాహం, పని పాట లేదు అని చెబితే ఆ అమ్మాయి అంతా విన్నది. తర్వాత రోజు అన్నయ్య వాళ్ళకు కూడా చెప్పట్టుకు పెట్టుకుంటే ఇంట్లోంచి వెళ్ళిపోయింది వాడితో. అక్కడ దాకా బాగానే ఉంది. వెళ్ళిపోయిన తర్వాత మేము అనుకున్నాం ఒక నెల 2 నెలల తర్వాత ఫోన్ చేసి బాధపడుతుందని. వారం రోజులు గడవలేదు, ఫోన్ వచ్చింది, మీ మాట వెనక తప్పు చేశానన్నా, నా జీవితం అంతా నాశనం అయిపోయింది అని. అదే గుర్తుంచుకోండి, నిజానికి క్రైస్తవులు క్రైస్తవులను వివాహం చేసుకుంటేనే దిక్కులేదు ఈరోజు, అవునా కదా? అలాంటిది వాక్యం లోతు తెలియని, వాక్యం అంటే అవగాహన లేని వ్యక్తులను చేసుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని తిరిగి తీసుకురాగలమా? అవ్వదు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఒకవేళ మరి మాకు ఇప్పటికే పెళ్ళి అయిపోయింది, మరి అన్యులు చేసుకున్నామని అంటే తప్పేం కాదు. ఆల్రెడీ చేసేసుకున్న తర్వాత మీకు తెలిస్తే జ్ఞానం చొప్పున మీరు కాపురం చేయండి, వారు మారే అవకాశం ఉంది మీ ప్రవర్తన బట్టి. అది పురుషులైనా స్త్రీలైనా. ఇది నేను చెప్తుంది కాదు, పౌలు గారు దేవుని ఆత్మచేత ఆయన మాట్లాడుతున్న మాటలు కొరింథీ పత్రికలో. కాబట్టి చేసుకున్న వారికి ఏ ప్రాబ్లం లేదు, ఇప్పుడు చేసుకునేవారైతే చేసుకోవద్దు. బైబిలు వివాహానికి బౌండరీస్ పెట్టింది ఏమని? విశ్వాసి విశ్వాసినే. దేవుడే అంత డైరెక్ట్గా చెప్పాడు అని అంటే నేను మార్చుకుంటానంటే చేసుకో, నువ్వు మారుతావో లేదా ఆవిడ నిన్ను మారుస్తుందో నీకు అర్థమైపోద్ది. సరే, చాలా చక్కని సమాధానాన్ని తక్కువ టైంలో చెప్పినా నీకు నా ప్రత్యేకమైన వందనాలు.